Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం మకరదేవత సిరీస్లో 8వ ఎపిసోడ్ చెప్పుకుందాం. ఇంతకు ముందు ఎపిసోడ్లో శత్రువుల మీదకి నరవాహనుడు, సమరసేనుడు దాడి చేయడానికి బయలుదేరారు కదా. పట్టణం వెలుపలి మైదానంలో ఘోరమైన యుద్ధం జరిగింది. విజయం సమరసేనుడిదే అయినా అతడు తీవ్రంగా గాయపడి పారిపోయాడు. నరవాహనుడు తనను తాను రాజుగా ప్రకటించుకున్నాడు. శివదత్తుడు అనుచరులతో రహస్య ద్వారం నుంచి బయటికి పారిపోవాలని అనుకున్నాడు. ఆ తర్వాత ఆ రహస్యం ద్వారం నుంచి ముందెన్నడూ మీరు ప్రయాణించలేదా అని ప్రశ్నించాడు మందరదేవుడు ఆశ్చర్యపడుతూ. దానికి శివదత్తుడు నిరుత్సాహంగా తలపంకించి, అలాంటి అవసరం అంతకు ముందెన్నడూ నాకు కలగలేదు. కానీ తీరా రహస్య ద్వారం తెరిచిన తర్వాత ఆ కారు చీకటిలో దివిటీల సహాయం లేనిదే నడవడం సాధ్యమయ్యే పని ఏమాత్రం కాదని తెలుసుకున్నాను. నా తొందరలో నేను వాటి మాట మర్చిపోయినా నా అనుచరులు మాత్రం తగిన జాగ్రత్తలో ఉన్నారు. వారు తక్షణం కొన్ని దివిటీలు వెలిగించి సొరంగంలోకి దిగారు. నేను దిగాను. అంతలో నా వెనక ఉన్న ఒకడు, శివసేనాని, శత్రువులు కోటద్వారం బద్దలు కొట్టి లోపల ప్రవేశించారు, వినండి ఆ కోలాహలం అంటూ కేక వేశాడు. వచ్చి ద్వారం మూసివేయి. నరవాహనుడు వచ్చే వరకు వాళ్లకు ఈ రహస్య ద్వారం సంగతి తెలియదు. ఈ లోపల మనం సురక్షితంగా బయటపడవచ్చు, మనకు ఎటువంటి భయం లేదు అన్నాను. ఆ చీకటి సొరంగంలో కొంత దూరం నడిచేసరికి మా దారికి అడ్డంగా వేలాడుతున్న ఒక ఇనప గొలుసు కనిపించింది. తలెత్తి చూశాను. అక్కడ సొరంగం పైభాగాన ఒక పెద్ద తలుపు అమర్చబడి ఉంది. గొలుసు కొంచెంగా లాగి చూసేసరికి బుస్సుమంటూ నీరు లోపలికి ఉరికింది. ఆ క్షణంలో గొలుసుతో బంధించబడిన ఆ తలుపు అక్కడ అమర్చబడిన కారణం ఏమిటో నాకు అర్థమైంది. ఒకవేళ శత్రువులు రహస్య ద్వారం ఎక్కడ ఉన్నది గ్రహించి వెంటబడితే ఈ తలుపును గొలుసు సహాయంతో కిందకి దించడం ద్వారా వెనక భాగాన ఉన్న సొరంగం మొత్తాన్ని జలమయం చేయవచ్చు. ఇది చక్కటి ఉపాయంగా తోచింది. దీన్ని అమలు చేయవలసిన అవసరం ఏమైనా ఉన్నదా అన్న అనుమానంతో రహస్య ద్వారం వైపు చూశాను. నా అనుమానం ధృవపడింది. అక్కడ కొన్ని దివిటీలు నా కంటపడ్డాయి. అంటే శత్రువులు నా ఆచూకీ తెలుసుకున్నారన్నమాట. ఇక ముందు వెనకలు ఆలోచించేందుకు సమయం లేదు. నా బలం కొద్దీ ఆ తలుపుకు ఉన్న గొలుసు మొత్తం లాగేశాను. దబీమంటూ తలుపు సొరంగానికి అడ్డం పడ్డం, ఆ వెనక గర్జిస్తూ జలపాతం కిందకి దూకడం వినపడింది. ఇక ఇప్పుడు చేయవలసింది సాధ్యమైనంత తొందరగా సొరంగం నుంచి బయటపడడం.
ఆలస్యం జరిగితే నరవాహనుడు అడవిలో ఉన్న దాని రెండవ కొనను తన సైనికులతో చుట్టుముట్టవచ్చు. అలా జరిగితే నా పని, నా అనుచరుల పని బోన్లో చిక్కిన ఎలుకల్లాగా అవుతుంది. కొద్దిసేపట్లో మేము సొరంగం ఆవలి కొనను చేరాం. అక్కడ సొరంగం అడుగు భాగాన్నించి కొన్ని మెట్లు అంచెల క్రమంలో పైకి కట్టబడి ఉన్నాయి. అలికిడి కాకుండా ఆ మెట్లెక్కి అక్కడ ఉన్న ద్వారానికి చెవి ఆనించి అవతల నుంచి ఏదైనా అలికిడి వినిపిస్తుందేమో అని వినసాగాను. కొద్దిసేపటి వరకు అంతా నిశ్శబ్దంగా ఉంది. ఇక మానుబోదెలో అమర్చబడి ఉన్న రహస్య ద్వారం తెరిచి బయటపడడం క్షేమమనుకున్నాను. నేను ద్వారం మీద చెయ్యి వేసి తుప్పు పట్టి ఉన్న గడియలను కదిలించేంతలో అవతల నుంచి గుర్రం సకిలించిన ధ్వని, మనుషుల మాటలు వినిపించాయి. అంతా భద్రంగానే ఉంది. మానుబోదెలో ఉన్న రహస్య ద్వారం మూసే ఉంది అన్నాడొకడు. ఓహో, అలాగా, అయితే ఆ ద్రోహులందరూ సొరంగంలో నీటపడి ఎలకల్లా చచ్చి ఉంటారు అన్నాడు మరొకడు. మళ్ళీ కాసేపు మాటలేమీ వినిపించలేదు. నేనేం చేయడమా అని ఆలోచించేంతలో కఠినమైన అధికార స్వరంతో ఒక గొంతు కంచులా మోగింది. ఇంత దూరంలో నించొని కబుర్లాడితే లాభం లేదు. ఆ ద్రోహులు చచ్చారో లేకపోతే మనకంటే ముందుగా ద్వారం నుంచి బయటపడి అడవిలోకి పారిపోయారో మనకు తెలియదు. పైగా చచ్చినా బతికినా ఆ శివదత్తుడి తల తీసుకొస్తే ఒక సామంతరాజ్యం ఇస్తానని నరవాహన మిశ్రుడు నాకు వాగ్దానం చేశాడు అని అంది ఆ గొంతు. అయితే ఇప్పుడేం చేద్దామని మీ ఆజ్ఞ అని ఒకేసారి రెండు గొంతులు భయపడుతూ ప్రశ్నించాయి. వెళ్ళి ఆ చెట్టు బోధిలో ఉన్న రహస్య ద్వారాన్ని తెరిచి చూడండి. ఆ వెనక ఉన్న సొరంగం పూర్తిగా నీటిమయం అయ్యి ఉంటే ఇప్పట్లో అతడి శవం కూడా మనకు దొరకదు. అలా కానప్పుడు అతను మాట ముగించకముందే ద్వారం పక్క నుంచి భయంకరమైన సింహగర్జన వినిపించింది. ఆ వెంటనే మరికొన్ని చిన్న పెద్ద గర్జనలు మారిమోగిపోయాయి. నరవాహనుడి సైనికులు వెనక్కు తగ్గుతున్న సూచనగా గుర్రాల సకిలింపులు, వాళ్ళ హెచ్చరికలు వినిపించాయి. ఆ మానుబోధె పక్కన ఏవో సింహాలు ఉన్నట్టుంది. ప్రమాదం, వెనక్కి తగ్గండి అంటూ ఒకడు అరిచాడు. ఆ వెంటనే వాళ్ళ నాయకుడి కంఠనాదం మారు పలికింది. ఒక్క సింహాలు మాత్రమే కాదు, ఏనుగులు, ఎలుగుబంట్లు ఉన్న పని పూర్తిగాందే వెనక్కి తిరగడానికి వీల్లేదు. పిరికి పందలు నా కత్తికి బలి కాగలరు, జాగ్రత్త అని ఆ కంఠం చెప్పింది. ఆ తర్వాత సింహాలు వాళ్ళ మీదకి లంఘించినవన్న సూచనగా భయంకరమైన గర్జనలు, గుర్రాల తొక్కిసలాట, సైనికుల కేకలు వినిపించాయి. నేను నా సహచరులతో సొరంగం నుంచి బయటపడాలంటే ఇంతకంటే మంచి తరుణం మళ్ళీ రాదని అనిపించింది. నరవాహనుడి సైనికులు సింహాలను హతమార్చిన తరువాత నన్ను నా అనుచరుల్ని హతమార్చేందుకు తప్పక సొరంగ ద్వారాల దగ్గరికి రాగలరు. అక్కడ ఉన్న పరిస్థితి, ఎక్కువ ప్రమాదం జరగకుండా బతికి బయటపడాలంటే చేయవలసిన పని నా అనుచరులతో చెప్పాను.
నరవాహనుడి సైనికులు సింహాలతో గొడవపడే సమయమే మనకు వాళ్ళను ఎదుర్కొనేందుకు గాని లేక అడవి మార్గాన్ని పారిపోయేందుకు గాని మంచి అదను అని అందరూ అంగీకరించారు. ఆ సమయంలో నాయకుడిగా నా మీద ఉన్న గొప్ప బాధ్యత నన్ను చాలా కలవరపరిచింది. ఇప్పుడు నేను నా అనుచరులకు ఇచ్చే సూచనల మీద, ఆజ్ఞల మీద మా అందరి భవిష్యత్తు ఆధారపడి ఉంది. నాతో పాటు నా అనుచరులకు కూడా మరణమో లేక సురక్షిత ప్రదేశానికి పారిపోగల అవకాశమో ఏదో ఒకటి ఇక కొద్ది నిమిషాల్లో తేలిపోనుంది. నేను ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా రహస్య ద్వారం తెరిచాను. తుప్పు పట్టి ఉన్న ఆ ద్వారాలు కిర్రుమని ధ్వని చేస్తూ తెరుచుకున్నాయి. బయటికి చూద్దును కదా, అక్కడ జరుగుతున్న గందరగోళం చాలా బీభత్సంగా కనపడింది. సింహాలు ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు చిన్న పెద్దవి 5-6 కలిసి సైనికులు ఎక్కి ఉన్న గుర్రాల మీద కలియపడుతున్నాయి. సైనికులు దాదాపు ఒక 20 మంది వరకు ఉన్నారు. వాళ్ళు చెట్ల మధ్య చిక్కుకుపోయి భయంకరంగా గర్జించి మీదకి దూకుతున్న సింహం పంజాదెబ్బల నుంచి పారిపోలేక, తమ చేతనున్న ఈటెలతో వాటిని చంపలేక నానా గగ్గోలు పడిపోతున్నారు. అల్లంత దూరాన గుర్రం మీద కూర్చుని ఉన్న వాళ్ళ నాయకుడు చేతిలో ఉన్న కత్తిని గిరగిరా తిప్పుతూ, భయపడకండి, హతమార్చండి, చంపండి అని అరుస్తున్నాడు. కానీ అతడు మాత్రం ఆ సింహాలను వేటిని ఎదుర్కొనడం లేదు సరికదా, అంత ప్రమాదం తటస్థపడితే పారిపోయేందుకు సిద్ధంగా గుర్రాన్ని వెనక్కి నడుపుతున్నారు. నేను నా అనుచరులతో సొరంగ ద్వారం నుంచి బయటపడడం నరవాహనుడి సైనికులు కానీ వాళ్ళ నాయకుడు కానీ గమనించలేదు. వాళ్ళ దృష్టి ప్రాణరక్షణ చేసుకోవడం మీదే ఉంది. నేను నా అనుచరులతో పొదలమాటున దాగుతూ ఒక్కొక్క అడుగే ముందుకు పోయి కొద్దిసేపట్లో నరవాహనుడి సైనికుల వెనక భాగాన చేరాను. వాళ్ళను ఒకవైపు నుంచి సింహాలు చికాకు పరుస్తున్నాయి. నేను రెండో వైపు నుంచి హఠాత్తుగా వాళ్ళ మీద పడి వాళ్లను సర్వనాశనం చేయాలని అనుకున్నాను. నా అభిప్రాయం విన్న నా అనుచరులందరూ నాతో ఏకీభవించారు. కానీ ఒకళ్ళిద్దరికీ నరవాహనుడి సైనికుల మీద పడిన సింహాలు తమను ఎదుర్కొంటాయని భయం కలిగింది. చావుకు సిద్ధమైన తర్వాత అది శత్రువు చేతిలో సిద్ధించిన, సింహం చేతిలో సిద్ధించిన ఎక్కువ భేదం ఉండదని వారికి నచ్చజెప్పాను. పొదల మాటున పొంచి ఉన్న నేను ఒక్కసారిగా సమరసేనుడికి జై అంటూ అరిచి నరవాహనుడి సైనికులను వెనక నుంచి ఢీకొన్నాను. ప్రళయభయంకరంగా అరుస్తూ నా అనుచరులు ఉగ్ర నరసింహుల్లా వాళ్ళ మీద పడ్డారు. మొట్టమొదట నా కత్తి దెబ్బకు వాళ్ళ నాయకుడి తల బోండాంలా గాల్లోకి లేచి అంత దూరాన ఉన్న పొదల్లో పడిపోయింది. నా అనుచరులు తమ కత్తులతో శత్రు సైనికులను దొరికిన చోట దొరికినట్టు నరకసాగారు. ఈ పోరాటం మధ్య సింహాల గొడవ ఎవ్వరికీ పట్టలేదు.
పైగా ఆసరికే 2-3 సింహాలు నరవాహనుడి సైనికుల ఈటెల పోట్లు తిని వెల్లకిలా పడి గిలగిలా కొట్టుకుంటున్నాయి. మిగిలినవి మా భయంకర నాదాలతో హడలెత్తి పారిపోసాగాయి. 4-5 నిమిషాలు గడిచేసరికి నరవాహన మిశ్రుడి సైనికులలో చాలామంది మా కత్తులకు ఎర్రైపోయారు. తమను ఇంత హఠాత్తుగా ఎదుర్కొన్నదెవరో వాళ్ళు గ్రహించేలోపే వాళ్ళలో చాలామందిని మా సైన్యం తుదముట్టించింది. కానీ మిగిలిన 10-12 మంది అంతలోనే తెప్పరిల్లారు. వాళ్ళలో ఒకడు కంఠనాళాలు బద్దలయ్యేలా అరుస్తూ, శివదత్తుడు ద్రోహి, నరకండి, వాడి తల ఒక సంస్థానాన్ని తెచ్చిపెడుతుంది అంటూ మా మీదకి బెబ్బులిలా ఉరికాడు. ఆ సైనికుడు ప్రదర్శించిన సాహసం అతడి అనుచరుల్లో కూడా ధైర్యోత్సాహాలను కలిగించినట్టుంది. వాళ్ళందరూ ఒక్కుమ్మడిగా నా అనుచరుల మీదకి దూకారు. ఆసరికే విజయం సాధించామన్న కులాసాలో ఉన్న నా అనుచరుల్లో కొందరు శత్రువుల తాకిడికి నేల కొరిగారు. నేను నా కత్తితో శత్రుముఖ్యుడి గుర్రాన్ని బలంగా పొడిచాను. ఆ దెబ్బతో అది వెనక రెండు కాళ్ల మీద నిలబడేసరికి రౌతు కింద పడిపోయాడు. గుర్రం అరుస్తూ అతని మీదకి ఒరిగిపోయింది. ఇంతటితో ఈ ఎపిసోడ్ ఎండ్ అయిపోయింది. దీనికి ముందున్న ఎపిసోడ్లు మీరు వింటే అసలు ఏంటి ఈ స్టోరీ అనేది మొత్తం మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఆ ప్లేలిస్ట్ లింక్ నేను ఆ పైన కార్డ్స్లో పెట్టాను, కింద డిస్క్రిప్షన్లో కూడా పెట్టాను. అంటే అన్ని ఎపిసోడ్స్ని కలిపి ఒక ప్లేలిస్ట్లో చేశాను, ఆ లింక్సే ఇచ్చాను అన్నమాట. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే అవి కూడా వినండి. అవి కూడా వింటే మీకు ఏంటి అనేది మొత్తం ఒక క్లారిటీ వస్తుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రోజుకు 4 కథలు వస్తాయి. Thank you friends.